నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం. తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపక ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచండి. అలాగే కొలసి పత్రిక 3వ అధ్యాయం 21వ వచనంలో మనం చూసినట్లయితే, తండ్రులారా, మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టింపకుడి. ప్రియ దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులుగా మీరు మీ పిల్లల్ని క్రీస్తులో భక్తి గల వారిగా తీర్చిదిద్దడానికి కొన్ని అంశాలు. మీ పిల్లల్ని వారి జీవితం ప్రారంభంలోనే దేవునికి ప్రతిష్ఠించండి. దేవునికి భయపడి దుష్టత్వం నుండి తొలగిపోవాలని, నీతిని ప్రేమించి అన్యాయాన్ని ద్వేషించాలని మీ పిల్లలకు నేర్పించండి. పాపం పట్ల దేవుని దృక్పథం, ఆయన తీర్పులను గురించిన అవగాహన వారిలో కలిగించండి. బైబిలు క్రమశిక్షణకు అనుగుణంగా తల్లిదండ్రులుగా మీకు లోబడాలని మీ పిల్లలకు బోధించండి. మీ పిల్లల్ని ఈ లోకం వైపు ఆకర్షించే లేక దుర్నీతికరమైన స్నేహాల ద్వారా వారిని ఆధ్యాత్మికంగా నాశనం చేయడానికి సాతాను చేసే ప్రయత్నాలను గమనించడం ద్వారా వారిని భక్తిహీనమైన ప్రభావాల నుండి కాపాడండి. మీ పిల్లలు చేసేవి, ఆలోచించేవి, పలికేవి అన్నిటినీ దేవుడు ఎల్లప్పుడూ గమనిస్తూ వాటిని లెక్కిస్తూ ఉంటాడని వారికి తెలిసేలా చెయ్యండి. మీ పిల్లల్ని జీవితంలో ప్రారంభ దశలోనే వ్యక్తిగత విశ్వాసానికి, పశ్చాత్తాపానికి, నీటి బాప్తిస్మానికి నడిపించండి. దేవుని వాక్యం వివరిస్తూ, ఆయన నైతిక ప్రమాణాలను గౌరవిస్తూ, పరిశుద్ధాత్మని ప్రత్యక్షతతో నిండి ఉన్న ఒక మంచి క్రైస్తవ సంఘంలో మీ పిల్లలను సభ్యులుగా చేర్చండి. నీ యందు భయభక్తులు గలవారందరికీ నేను చెలికాడను అనే సూత్రాన్ని పాటించాలని వారికి బోధించండి. ఈ లోకంతో వేరుగా ఉండి దేవుని కొరకు పనిచేస్తూ సాక్ష్యం ఇస్తూ ఉండేలా మీ పిల్లల్ని ప్రోత్సహించండి. వారు ఈ భూమిపై పరదేశులని, యాత్రికులని, వారి నిజమైన గృహం పౌరసత్వం క్రీస్తుతో పరలోకంలో ఉందని వారికి బోధించండి. పరిశుద్ధాత్మ బాప్తిస్మం ప్రాముఖ్యతను గురించి వారికి తెలియజెప్పండి. దేవుడు వారిని ప్రేమిస్తున్నాడని, వారి జీవితాల పట్ల దేవునికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉందని వారికి బోధించండి.
పరిశుద్ధ లేఖనాలను ప్రతిరోజు మీ సంభాషణల్లో, కుటుంబ ప్రార్థనలలో మీ పిల్లలకు నేర్పించండి. బోధలోనూ క్రియల్లోనూ ఆదర్శంగా నిలిచే మీ పిల్లల్ని ప్రార్థనకు సమర్పించుకోమని ప్రోత్సహించండి. నీతి నిమిత్తం శ్రమ పడడానికి, హింసను భరించడానికి మీ పిల్లల్ని సిద్ధపరచండి. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింసనొందుదురు అని వారు తెలుసుకోవాలి. ఎడతెగక మనఃపూర్వకంగా మీ పిల్లల కోసం దేవుని దగ్గర విజ్ఞాపనలు చేయండి. తమ పిల్లల కోసం తల్లిదండ్రుల ప్రార్థనకు ఆదర్శంగా యేసు తన శిష్యుల కోసం చేసిన ప్రార్థనను వారికి నేర్పించండి. వారి విశ్వాసాన్ని లోతుకు నడిపించడానికి, దేవునిలో వారి జీవితాలు ఉండవలసిన విధంగా ఉండేలా చేయడానికి మీ జీవితాలను ప్రభువుకు ఒక బలియాగం అన్నంతగా వారి కోసం మిమ్మల్ని మీరు సమర్పించుకునేటంత ప్రేమ, చింత మీ పిల్లల పట్ల కలిగి ఉండండి. ఇట్లు మీ సహోదరి భాగ్యం మరణాత. షాలోమ్.